హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. మరో కొత్త సిరీస్ స్టార్ట్ అయింది సమ్మర్లో. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఈ సిరీస్లో ఉంటుంది. ఉత్తరప్రదేశ్లో కాశీ, మనకు ప్రయాగరాజు, బీహార్లో గయా కవర్ అవుతాయి. అలాగే ఉత్తరాఖండ్లోని మనకి రిషికేశ్, కేదార్నాథ్, హరిద్వార్ కవర్ అవుతాయి. చూడండి అప్డేటు. ఇక్కడ visakhapatnamలో మాత్రం ఇక్కడ ట్రైన్ ఎక్కడానికి వచ్చాను నేను. కాకినాడ నుంచి బస్సులో వచ్చాను. visakhapatnam నుంచి మళ్ళీ మనం ట్వెల్వ్ థర్టీకి మళ్ళీ ట్రైన్ ఎక్కుతాం అనమాట.
వ్యూవర్స్, మనం Kashi Yatraకు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళేవాళ్ళు విజయవాడ నుంచి వీక్లీ ట్రైన్స్ ఉంటాయి. అలాగే visakhapatnam నుంచి ఒక సమ్మర్ స్పెషల్ ట్రైన్ అయితే ఉంది. ఫ్రీక్వెంట్గా అయితే లేవు. అందువల్ల ఒరిస్సాలోని భువనేశ్వర్ చేరుకుని పూరి నుండి న్యూఢిల్లీ వెళ్ళే neelanchal express ఎక్కి మనం వారణాసి కానీ గయా కానీ వెళ్ళొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం నేను వెళ్తున్న ఆప్షన్ అదే. visakhapatnam నుండి hirakud ఎక్స్ప్రెస్లో భువనేశ్వర్ వరకు వెళ్తున్నాను. అలాగే భువనేశ్వర్లో మనకి సిక్స్ అవర్స్ లేవర్ ఉంది. అక్కడ ఈ ట్రైన్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా వెళ్తుంది. అక్కడ మళ్ళీ ట్వెల్వ్ ట్వంటీకి neelanchal express ఉంటుంది. ఈ మధ్యలో మనం భువనేశ్వర్లోని లింగరాజస్వామి టెంపుల్ అయితే మాత్రం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఏసీ టికెట్స్ ఉన్న వాళ్ళైతే మాత్రం భువనేశ్వర్ రైల్వే స్టేషన్లో మనకి స్నానాలు చేయడానికి వాటికి రిఫ్రెష్మెంట్ రూమ్ అయితే ఉంది. అక్కడ చేసి మనం టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ ట్వెల్వ్ ట్వంటీ కల్లా మనం స్టేషన్కి వచ్చేసి ట్రైన్ అయితే మాత్రం ఎక్కడం జరిగింది. అక్కడ నుండి డైరెక్ట్ వారణాసి కాకుండా ముందు గయా వరకు ఈ ట్రైను గయా జంక్షన్ వరకు ఈ ట్రైన్లో వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నుండి మళ్ళీ గయలో కొన్ని పూజలు చేసుకుని తర్వాత మనం మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ స్టార్ట్ అవుతుంది అనమాట. వ్యూవర్స్, స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత మనం ఒక ఆటో మాట్లాడుకుని కానీ లేదా డైరెక్ట్గా ఓలా కానీ బుక్ చేసుకుని మనం లింగరాజ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ భువనేశ్వర్ సిటీ కూడా మనకి అనుకూలంగానే ఉంటుంది. మన విజయవాడ సిటీలా ఉంటుంది. చాలా తక్కువ రేట్స్తోనే అయిపోతుంది. ఇక్కడ టెంపుల్కి వెళ్ళే దారిలో వాళ్ళు ఆటో కానీ మాట్లాడుకుంటే రెండు మూడు ప్లేసులు చూపిస్తా అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఆ ప్లేస్ కూడా కవర్ చేయొచ్చు. కవర్ చేసి మనం లింగరాజ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళవచ్చు.
భువనేశ్వర్ లింగరాజ స్వామికి మూడోసారి రావడం, మూడోసారి లింగరాజ స్వామి అలా దర్శనం మనకైతే ఇస్తున్నాడు. చాలా బాగుంది దర్శనం, బాగా జరిగింది. ఈసారి మాత్రం బాగా చేయడం జరిగింది. ఈసారి మాత్రం దర్శనం చాలా బాగుంది. దగ్గర నుండి దర్శనం చేసుకోవడం జరిగింది, పూజ చేయడం జరిగింది. చాలా బాగుందన్నమాట లింగరాజ స్వామి టెంపుల్. ఆ స్వామి మూడోసారి నన్ను తీసుకొచ్చారు ఇక్కడికి. ఇలాగా ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు రావడమే, మనం ఏం చేసేది ఏం లేదు. మన Telugu travel talks అయితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.
गरम खाना, वेज बिरयानी, बिरयानी।
వ్యూవర్స్, మనం జలేశ్వర్లో ఉన్నాం. జలేశ్వరు, జ్వాలేశ్వరు.
ఏంటది?
వ్యూవర్స్, మనం వెస్ట్ బెంగాల్ కూడా టచ్ చేసింది ఈ ట్రైను. నేనైతే జార్ఖండ్ టాటానగర్ వెళ్తాను అనుకున్నాను, కానీ వెస్ట్ బెంగాల్ కూడా టచ్ చేసింది. హిజిలీ అనే స్టేషన్లో ఉన్నాం మనం. వారణాసి వెళ్తున్నాం నీలాంచల్ ఎక్స్ప్రెస్లో. ఇది చిన్న స్టేషన్, వెస్ట్ బెంగాల్ అనమాట ఇది. వ్యూవర్స్, మనం జంషెడ్పూర్లో ఉన్నాం. ఇది neelanchal express. జంషెడ్పూర్ రావడం ఫస్ట్ టైం నేను ఇది. దీన్నే టాటానగర్ అంటారు, టాటానగర్ జంక్షన్. వ్యూవర్స్, గయా జంక్షన్కి అయితే రీచ్ అయిపోయాం. ఇంచుమించు త్రీ ఓ క్లాక్ రైట్ టైంకి అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం టెంపుల్ దగ్గరలో ఒక చిన్న హోటల్ తీసుకుని ఉండడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ వీడియో చూడండి, దానిలో మనం అప్డేట్ అయితే ఇస్తాం గయా జంక్షన్లో ఏం జరిగిందో.